హలో ఎవ్రీవన్, ఈ vlog Saturday and Sunday 2 days vlog అన్నమాట. సాటర్డే వ్లాగ్ ఉంటుంది, ఇందులో సండే ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. అయితే ఈ వ్లాగ్లో ఎక్కువ ఫుడ్ రెసిపీస్ షేర్ చేస్తాను. ఇంకా మంచి హెల్దీ రెసిపీ ఒకటి, ఇంకా టేస్టీ రెసిపీస్ అన్నీ ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి బయట అయితే వాకిలి కడిగి ముగ్గు పెడుతున్నాను. ఇంకా ఈ ధనుర్మాసం ముగ్గులు వేసేసరికి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. కానీ చాలా నచ్చుతాయి నాకు ఇవి, ఎందుకంటే ముగ్గు అంతా వాకిలి నిండా ఉంటుంది. చిన్న ముగ్గు అయినా సరే మంచిగా నిండుగా కనిపిస్తుంది వాకిలి మొత్తము. అందుకోసం ఇష్టంగా ఇస్తాను, చాలా బాగుంటాయి. ఇంకా ఫైనల్గా అయితే ముగ్గు ఇలా వేసాను. చూసారా ఎంత నిండుగా కనిపిస్తుందో వాకిల్ అనేది, చాలా బాగుంటాయి ధనుర్మాసం ముగ్గులు అయితే. అయితే ఈరోజు లంచ్కి పాలకూర ఉల్లికారం చేస్తున్నాను. ఈరోజు మీకు పాలకూరతో 2 రెసిపీస్ షేర్ చేస్తాను, చాలా హెల్దీ రెసిపీస్, ఇంకా చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే లంచ్కి పాలకూర ఉల్లికారం చేస్తున్నాను, నైట్ ఏమో పాలకూర డ్రింక్ చేస్తాను. ఇంకా చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా పాలకూర డ్రింక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఆనియన్స్, వెల్లుల్లి, కారం, ఉప్పు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా తర్వాత ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి అనేది ఎక్కువ మాడద్దు, మనం ఆకుకూరలో వేసుకున్న వెల్లుల్లి అనేది కొంచెం పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న ఉల్లికారం వేసుకోవాలి. ఉల్లికారం అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఆయిల్ కొంచెం పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. అయితే ఉల్లికారం ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పాలకూరను వేసుకోవాలి. అయితే మీరు ఒక పాయింట్ గుర్తుంచుకోవాలి, ఏంటంటే ఆల్రెడీ ఆకుకూరలో కొంచెం సాల్ట్ అంటే కొంచెం ఉప్పుగానే ఉంటాయి కాబట్టి ఉప్పు అనేది కరెక్ట్గా ఎక్కువగా వేసుకోవద్దు, చూసుకొని వేసుకోవాలి. అయితే మనము ఆకుకూరలు వేసినప్పుడు అసలు ఈ బాండీ సరిపోతుందా అనిపిస్తుంది, కానీ తర్వాత చాలా దగ్గరకు వచ్చేస్తాయి కదా. నేను కూడా ఫస్ట్ వేయంగానే ఈ ఉల్లికారం సరిపోతుందా ఈ కర్రీకి అనుకున్నా, కానీ మొత్తం అంతా దగ్గరకు వచ్చేస్తుంది తర్వాత ఒక 5 మినిట్స్లోనే. చూసారా, ఒక 15 మినిట్స్లో కర్రీ మొత్తం దగ్గరకు వచ్చింది, మంచి ఆయిల్ కూడా పైకి తేలింది. ఇక్కడ మీరు సాల్ట్ ఏమైనా పడ్డా కారం పడినా కూడా వేసుకోవచ్చు. ఇంకా మొత్తం అంతా దగ్గరకు వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ పాలకూర ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది.
ఇంకా తర్వాత అందరం కలిసి లంచ్ తినేసినాము. అయితే ఇక్కడ మా జెషి ఏమో ఎక్స్పెరిమెంట్ చేసిండంట, అన్ని చాక్లెట్స్ కలిపి ఏదో కలిపి ఇంకా ఐస్ క్రీమ్ క్యూబ్స్లో పెట్టిండు. ఇంకా అది రావడం లేదు ఎంత ట్రై చేసినా కూడా. అయితే ఫైనల్గా అయితే వచ్చింది, కాకపోతే వీడియో ఆఫ్లో ఉన్నప్పుడు వచ్చింది. ఇంకా మళ్ళీ తర్వాత చూపించంటే చూపించినాడు, చాలా ట్రై చేసిన తర్వాత వచ్చింది. ఇంకా ఇది నైట్ డిన్నర్లోకి పాలకూర డ్రింక్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో ఇంకా ఏదైనా వేడిగా వేడివేడిగా తాగాలనిపిస్తుంది కదా, అప్పుడైతే ఇది చాలా బాగుంటుంది డ్రింక్. ఇంక ఇది వేడిగా తాగితేనే చాలా బాగుంటుంది. ఇంకా ఎలా చేయాలో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టుకొని జస్ట్ హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఉల్లిపాయ వెల్లుల్లి వేసుకొని పాలకూరని కట్ చేయకుండా అలానే వేసుకోవాలి. తర్వాత కొంచెం జస్ట్ ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత పాలకూర ఫ్రై అయింది. తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత అదే బాండీలో 2 or 3 butter cubes అయితే వేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ గోధుమ పిండి వేసుకోవాలి, మైదా అయినా వేసుకోవచ్చు. ఇంకా బటర్లో గోధుమ పిండి అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకి హాఫ్ లీటర్ పాలను వేడి చేస్తూ ఉండాలి. ఆ పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ చాలా ఉండలు కడుతుంది, కానీ జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. మొత్తం అన్ని పాలు వేసుకుంటూ స్లోగా కలుపుతూ ఉండాలి. ఇంకా లాస్ట్కి ఏమైనా కొంచెం ఉండలు అనిపిస్తే ఒక టీ ఫిల్టర్ ఉంటుంది కదా, దాంతో కొంచెం వడ పోసుకున్నా సరిపోతుంది. చాలా చిక్కగా అయిపోతుంది అప్పటికే. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంకా పాలకూర పేస్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్, ఇంకా ఒరగానో, ఇంకా chilli flakes, black pepper powder ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనము ఇది చిక్కబడుతూ ఉంటుంది కలుపుతూ ఉంటుంటే, కాబట్టి స్లోగా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఏంటంటే చల్లారిందంటే ఇంకా చిక్కగా అయిపోతుంది. ఒకవేళ మీరు ఇది చల్లారింది అనుకోండి, మీరు తాగే టైం వరకు, అప్పుడు కొంచెం జస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ వేడి చేసుకొని ఈ డ్రింక్ అనేది తీసుకుంటే బాగుంటుంది. ఇంత వేడిగా ఉంటేనే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మనం వైట్ పాస్తా చేస్తాం కదా, సేమ్ అదే ఉంటుంది టేస్ట్. అయితే ఇది డ్రింక్ అనేది దేంతో తీసుకుంటే బాగుంటుంది అంటే బ్రెడ్తోని. ఇంకొక ప్యాన్ మీద బటర్ వేసేసి బ్రెడ్ని రోస్ట్ చేసుకోవాలి. బ్రెడ్తో తీసుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా మొత్తం అంతా బ్రెడ్స్ అన్ని రోస్ట్ చేసుకున్నా. ఇంకా ఇంకొకటి చెప్పాలి, పాలకూర డ్రింక్లో మనం ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ అనేది వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఇంకా లాస్ట్లో వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి నిజంగా. మా పిల్లలకైతే చాలా నచ్చింది ఇది. నేను థర్డ్ టైం అనుకుంటా చేయడము. చాలా బాగుంటుంది. కాకపోతే ఒక్కటి గుర్తుంచుకోండి, వేడిగా తీసుకుంటేనే చాలా బాగుంటుంది. గొంతుకి ఇట్లా కోల్డ్ కఫ్ ఉంటుంది కదా, ఆ టైంలో ఈ డ్రింక్ అనేది తాగినారంటే చాలా రిలీఫ్ని ఇస్తుంది, చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు చల్లగా అయినప్పుడు మీరు హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని వేడి చేసుకోండి, సరిపోతుంది, చాలా వేడిగా ఉంటుంది. ఇంకా మా పాప మా బాబుని రివ్యూ చేయమంటే మా బాబు ఇంకొంచెం ఫస్ట్ ఓవర్ యాక్షన్ చేసిండు, బాగాలేదు, చాలా చండాలంగా ఉంది అని అంటున్నాడు. ఆల్రెడీ అది థర్డ్ కప్పు వాడు తాగేది, కాకపోతే బాగాలేదట. ఇంకా ఫైనల్ నేను వీడియో ఆన్ చేసినానని అట్లా చెప్తున్నాడు. ఇంకా తర్వాత చెప్పిండు చాలా అంటే చాలా బాగుందని. ఇంకా సాటర్డే రోజు వ్లాగ్ ఇంతే. రెసిపీస్ అనేటివి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మెయిన్గా పాలకూర డ్రింక్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది పిల్లలకి. ఇంకా వింటర్ సీజన్లో అయితే చాలా బాగుంటుంది, ఇంకా హెల్తీ రెసిపీ కూడా కదా. ఇంతే ఈ సాటర్డే రోజు వ్లాగ్ మాత్రం. ఇంకా ఇది సండే రోజు వ్లాగ్. ఇంకా సండే రోజు ఎర్లీ మార్నింగ్ బయట వాకిలి కడిగేసి ఇంకా ముగ్గు అయితే ఇలా వేసాను, ధనుర్మాసం ముగ్గు.
ఇంకా సండే రోజు బ్రేక్ఫాస్ట్కి దోశ పిండి ఉంది, దాంతో బజ్జీలు వేస్తున్నాను, అంటే పునుగుల్లాగా. ఇంకా కొంచెమే దోశ పిండి ఉంది. ఇంకా ఆ దోశ పిండితోని ఇంటిల్లిపాదికైతే దోశలు అయితే రావు, అందుకోసమే అందులో కొంచెం మైదా యాడ్ చేసి బజ్జీలాగా వేస్తున్నాం. ఇంకా అందరికీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది అని. ఇంకా అందులో కొంచెం మైదా యాడ్ చేసి సాల్ట్ వేసేసుకొని ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చిని కలిపి చాపింగ్ చేసుకొని వాటిని వేసేసుకోవాలి. ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే, చాలా బాగుంటాయి. ఇంకెందుకంటే దోశ పిండి లాస్ట్లో కొంచెం పులుస్తుంది కదా, మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. కాకపోతే ఈ బజ్జీలో ఖచ్చితంగా పులవాలి. ఇంకా మైదా పిండిని మనం వేసేసి ఒకటి ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంచాలి. కాకపోతే చాలా పుల్లగా ఉంది, అందుకోసమే వెంటనే వేసాను. పులవలేదనుకోండి ఒక 1-2 అవర్స్ అట్లా ఉంచండి, లేకపోతే కొంచెం అంతా బాగా రావు బజ్జీలు, టేస్ట్ కూడా బాగుండవు. ఇట్లా అయితే వచ్చినాయి, చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. ఇంకా సండే రోజు స్పెషల్ ఉంటుంది కదా ఏదో ఒకటి. ఈరోజు అయితే మటన్ కర్రీ చేస్తున్నాను. ఇంకా మటన్ కర్రీ ఉన్న టమాటా రసం ఎంత డెడ్లీ కాంబినేషన్ అని చెప్పచ్చు, చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషన్ మాత్రము. ఇంకా నార్మల్ ఇట్లా రసం చేసుకుంటాము అది కూడా బాగుంటుంది. ఇంకా టమాటా రసము టమాటా చారు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మటన్ నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ మటన్ని మంచిగా వాష్ చేసుకొని చాలా సింపుల్గా చేస్తాను. ఇంకా అలా పేస్ట్లు అట్లా ఏం పెద్ద హడావిడి ఉండదు. ఇంకా ఖచ్చితంగా అయితే కలిపి పెట్టుకుంటాను 1 అవర్ వరకు అట్లా మ్యారినేట్ చేసుకుంటాను. మంచిగా మటన్ని వాష్ చేసుకొని అందులో తగినంత కారం, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం పేస్ట్, ఆయిల్ వేసుకొని మొత్తం అంతా పీసెస్కి వచ్చేలాగా కలిపి పెట్టుకొని మూత పెట్టేసి ఒక 1 అవర్ అయితే అట్లా ఉంచేస్తాను.
ఇంకా తర్వాత మటన్ అంటే ఖచ్చితంగా కుక్కర్లోనే చేయాలి కదా. తర్వాత ఒక కుక్కర్లో ఆయిల్ వేసేసి, అయితే మటన్లో మనము ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ పైకి తేలితే టేస్ట్ అస్సలు బాగుండదు మటన్ టేస్ట్. మనము చాలా తక్కువ వేసినా కూడా చాలా తేలుతుంది, అందుకోసం ఆయిల్ తక్కువ వేసుకోవాలి. అందులో ఇంకా ఆయిల్ వేసేసుకొని స్పైసెస్ వేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోవాలి. అయితే మనకి కొంచెం మటన్ గ్రేవీ అనేది చిక్కగా రావాలంటే ఈ ఆనియన్స్ దగ్గరనే ఉంటుంది. ఆనియన్స్ అనేటివి చాలా చిన్నగా చాప్ చేసుకోవాలి, అప్పుడు అవి మంచిగా ఉడికి మంచి గ్రేవీ వస్తుంది ఇంకా కర్రీకి. తర్వాత ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఇంకా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఇంకా ఏంటంటే మనము మటన్ వేయగానే చాలా వాటర్ రిలీజ్ అయిపోతాయి. ఆ వాటర్లో మటన్ అస్సలు ఫ్రై కావద్దు, అప్పుడు కొంచెం ఒక స్మెల్ వస్తుంది కదా, అది వస్తుంది కర్రీ మనం ఎంత మంచిగా వేసినా కూడా. అందుకోసమే ఆ వాటర్ పోయేదాకా హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత టర్న్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మటన్ కరెక్ట్గా ఫ్రై అవుతుంది, ఇంకా ఎలాంటి స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్లో మటన్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. అయితే ఏంటంటే మనము నాన్ వెజ్ రెసిపీస్ చేస్తాం కదా, నాన్ వెజ్ సంబంధించి చికెన్ మటన్ ఏది చేసినా కూడా అవి వేయగానే కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్లో అవి ఫ్రై అయినాయి అంటే వాటికి ఉన్న బేసిక్ స్మెల్ అనేది వస్తుంది. మనం ఎన్ని మసాలాలు వేసినా ఎంత చేసినా కూడా అది రాకుండా ఉండాలంటే ఆ వాటర్లో అవి అస్సలు ఫ్రై అవ్వద్దు. ఆ వాటర్ పోయేదాకా హై ఫ్లేమ్ పెట్టుకొని, ఇంకా వాటర్ పోయిన తర్వాత లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని అప్పుడు ఫ్రై చేసుకున్నారంటే ఆ స్మెల్ అంతా పోయి మంచిగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని విజిల్ ఇవ్వడమే. ఇంకా విజిల్స్ అనేటివి మనం తెచ్చుకున్న మటన్ని బట్టి ఉంటుంది, కొన్నిటికి 10 కూడా పడుతుంది, కొన్నిటికి 3-4కే ఉడికిపోతుంది. ఇంకా మంచిగా ఉడికిన తర్వాత ఫైనల్గా మసాలా కొత్తిమీర వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత టమాటో రసం చేస్తున్నాను. ఇదైతే మా పిల్లలకైతే ఎంత నచ్చేసిందో నిజంగా, చాలా గ్లాస్లో పోసుకొని తాగేసినారు, అంత బాగుంది టేస్ట్. నిజంగా ఎలా చేస్తున్నాను అనేది షేర్ చేస్తాను. ఇంకా మటన్కి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ 4 టమాటోస్ని వాటర్లో వేసి అందులో కొంచెం అంటే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మరిగించుకోవాలి. టమాటాలు అనేటివి ఉడికేదాకా మరిగించుకోవాలి. తర్వాత టమాటాలు మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇంకా చారులాగా ప్రిపేర్ చేసుకోవాలి అంతా కలిపేసి. ఇంకా ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని ఇంకేమేమి వేయాలనేది చెప్తాను.
ఇంకా టమాటో రసం అనేది చిక్కగా కాదు, పల్చగా ఉండాలి. అందుకోసమే ఇంకా కొన్ని వాటర్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కారం, ఉప్పు, ఇంకా జీలకర్ర పొడి కంపల్సరిగా వేయాలి. ఇంకొకటి కంపల్సరిగా వేయాల్సింది ఏంటంటే వెల్లుల్లి, జీలకర్ర, దీన్ని కచ్చా పచ్చగా దంచి ఆ పేస్ట్ని వేయాలి. ఇంకా పసుపు, ఇంకా మెంతి పొడి ఇవన్నీ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇంకా స్టవ్ మీద పెట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని చూడండి బాగా మరుగుతుంది. బాగా చిక్కగా అయిపోవద్దు, పల్చగానే ఉండాలి రసం అనేది, అప్పుడే బాగుంటుంది. తర్వాత పోపు చేయాలి. ఇంకా పోపు కోసం ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు ఇవన్నీ వేసుకొని కొంచెం జీలకర్ర పొడి కూడా వేసాను. ఇవన్నీ వేసుకొని ఈ టమాటో రసంలో వేసినామంటే ఎంత బాగుంటుందో. ఈ పోపు లాస్ట్లో వేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇంకొక సౌండ్ వస్తుంది కదా మనం పోపు వేయగానే, దాంతో ఒక మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది చారుకైనా, రసంకైనా, సాంబార్కైనా. అది ఫస్ట్ చేయడం కన్నా లాస్ట్లో చేస్తే బాగుంటుంది పోపు అనేది. ఇంకింతే టమాటో రసం, మటన్ కర్రీ. ఇంకా సండే రోజు ఇక్కడ వరకే షూట్ చేసినాను. సండే రోజు వ్లాగ్ ఇంతే. ఈ వ్లాగ్ Saturday Sunday vlog అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకన్నా వస్తాను. అంతవరకు బాయ్.